Hi friends, అందరు ఎలా ఉన్నారు? చూడండి, ఈరోజైతే మా ప్రిన్సీ Toys అయితే ముందరైతే తీసుకొచ్చాం, మేము ముందుకైతే తీసుకొచ్చాం. వాళ్ళ డాడీ మాకు సర్ప్రైజ్ ఇచ్చిండు. అసలు ఇంత పెద్ద పెట్టే ఫస్ట్ నుంచి చూపిస్తాం, ఒక్కొక్కటి తీసి చూపిస్తాం. చూడండి, ట్రైన్ ఇది ఓపెన్ చేసి చూపిస్తాం. ఆల్ఫాబెట్స్ చూడండి, మా ప్రిన్స్ ఇప్పుడే చదువుకుంటారు అన్నట్టు ఆల్ఫాబెట్స్ ఇప్పుడే తీసుకొచ్చిండు. నెక్స్ట్ డాక్టర్ చూడండి, నాకంటే మా ప్రిన్సిని డాక్టర్ని చేయడం అంటే చాలా ఇష్టం. సో అందుకోసమనే మా వారు నా డ్రీమ్ అని దీన్ని తీసుకొచ్చాడు. ఇంకొకటి కూడా ఆల్ఫాబెట్స్ చూడండి, క్యామెల్ ఎంత ముద్దుగుందో. ఫిష్ బొమ్మ. నెక్స్ట్ ఇది చూడండి, చూపిస్తా. ఇది ఎప్పుడో మనం చిన్నప్పుడు ఆడుకున్నాం, మళ్ళీ ఇప్పుడేమో మా ప్రిన్స్కి ఇట్లా వచ్చేసాయి. ఇదొకటి. నెక్స్ట్ ఫిష్ ఇది చూడండి, లైట్లు అయితే వస్తున్నాయి, లైట్లు వస్తున్నాయి. గుర్రం, రాణి వారిది ఇది గుర్రం, మా ప్రిన్సి వారిది. కిడ్డీ బ్యాంక్ చూడండి, ఇదైతే మా ప్రిన్సి లాగానే ముద్దు ఉంది. దీన్ని ఎప్పుడెప్పుడు తీస్తారా, ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తారా అని మా ప్రిన్స్ అయితే ఆగమాగం చేస్తుంది. ఇవి చూడండి, ఇవి కూడా బాగున్నాయి కదా. కోడి ఇది రావట్లేదండి, ఇట్లా వస్తుంది, బాగుంది కదా. ఇదొకటి. ఏనుగు, ట్రైన్ చూడండి ఎంత పెద్ద ఉందో ఇది ట్రైన్. మా ప్రిన్స్ కూర్చొని తిరగచ్చు దీంట్లో. కదా అండి. బార్బీ బొమ్మ బాగా అండి, దీనికి ఇట్లా ఫిట్ చేసుకోవాలి.
బాగుంది కదా ఇదైతే. అది ఎటెటో పోతుంది. మా ప్రిన్స్ దాన్ని చూసి భయపడుతుంది చూడండి. ఇవన్నీ మా ప్రిన్స్ బొమ్మలు చూడండి, నేను తీసుకొచ్చిండు. ఓన్లీ ఇవి జస్ట్ టూ థౌజండ్ రూపీస్ పడినాయి అంట ఇవన్నీ. చూడండి, నేను మళ్ళీ ఒక్కొక్కటి ఇట్లా పెట్టి చూపిస్తా. మీకు కావాలంటే మీరు కూడా తెచ్చుకోండి, మీకు పిల్లలు ఉంటే. డాక్టర్ అయితే బాగుంది కదా.
ఆవు ఆవు ఆవు.
ఇది మొత్తం ఖరాబ్ చేసింది మా ప్రిన్స్ చూడండి, ఇప్పుడే దీన్ని ఖరాబ్ కూడా చేసేసింది. ఉన్న చేతుల్లో ఏది ఆగదు చూడండి, ఇప్పుడే దీన్ని ఖరాబ్ కూడా చేసేసింది ఆల్రెడీ. ఇన్ని బొమ్మలు తీసుకొచ్చారండి మా వారు. చూడండి ఎంత బాగున్నాయో. ఇదైతే బాగుంది కదా, ఇది ఊడిపోయింది. ఇదైతే బాగుంది కదా మా ప్రిన్స్ లాగానే. ఇంతే ఈ వీడియో వచ్చేసి ఇంతే అండి. So please like, share and subscribe friends. Bye friends, bye bye friends, bye.